హాయ్ గైస్, మీరు ఇంత ముందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇప్పుడు మేము జనగాంకి వెళ్తుంటే ఎలా అనిపిస్తుందో ఈ వ్లాగ్ చూస్తూ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Start video.
పల్లె అంటే అందం, కల్మషం లేని మనుషులు. అందం అంటే పల్లె, పల్లె అంటే అందం.
ఇక్కడ నుంచి అక్కడి వరకు చుట్టూ చెట్లతో చాలా అందంగా ఉంది. ఎటు చూసినా పచ్చడి చెట్లు. ఇలా వెళ్తుంటే చాలా ఆహ్లాదకరంగా ఉంది. దారిలో అడ్డు వస్తే ఆపాల్సింది ప్రయాణం కాదు, నడిచే పద్ధతి. చేసే పనిలో అడ్డంకులు వస్తే ఆపాల్సింది పని కాదు, ప్రయత్నించే విధానం. చాలా బాగుంది కదా కొటేషన్స్. ఇలా వ్లాగ్ వేస్తూ పోతున్నాను. మేము జనగాం వెళ్తుంటే ఇలా వరద నీరు కాలువలో నుంచి బీభత్సంగా వస్తుంది చూడండి. మేము జనగాం వెళ్తుంటే కుర్చపల్లి దాటాక మళ్ళీ రాపూర్ వస్తుంది. మేము వెళ్తున్నాం, చూపిస్తాను చూడండి.
ప్రకృతిని మనం ఎంత కాపాడితే అది మనల్ని అంత కాపాడుతుంది.
కరోనా కారణంగా రైల్వే గేట్స్ కూడా ఓపెన్ అయ్యే ఉన్నాయి. ఎవరు వస్తలేరు కదా, అందుకే ప్రతి గేట్స్ ఓపెన్ చేసి ఉంచారు. జనగాం వెళ్ళడానికి రావుపూర్ హైవే ఎక్కుతున్నాం, చూపిస్తాను చూడండి.
మీద ఇలా వెళ్తుంటే చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది కదా. హైవే మీద చుట్టూ వాహనాలు, చల్లటి గాలి, చల్లని వాతావరణంతో ఇలా వ్లాగ్ చేస్తుంటే చాలా ఆహ్లాదకరంగా ఉంది.
సాగిపో కనిపించని
పోయే ఈ జీవితం ఓ ప్రయాణం.
జీవితం అనేది ఒక ప్రయాణం లాంటిది.
సైకిల్ మీద మీ తప్పిపోవడానికి మీరు దాన్ని అని
బ్యాలెన్స్ తప్పిపోకుండా ఉండడం నడుపుతూ ఉండాలి. ఆల్బర్ట్ ఐన్స్టీన్ చెప్పారు.
ఐన్స్టీన్.
Nakabaon dahil sa sobrang higpit, kumakapit.
ఇప్పుడు కోమల దాటాక రఘునాథ్పల్లి వస్తుంది.
Ang kanyang tanging hiling, bigay ng tamang galing na para ba magsilbi kanya ang unti-unti. Humanda ka, huwag ka tumalikod, huwag mong ipikit ang iyong mga mata. Hu! Da! At ito ay isang babala. Hu! Da! Sa mga taong praning na nagmamagaling. Hu! Da! Taong balasubas at mga manduruga. Hu! Da! Demonyo sa demonyo na ang laban ng bukas.
జనగాం వెళ్తుంటే రఘునాథ్పల్లి మధ్యలో ఒక టోల్గేట్ ఉంది. అది నిర్మాణంలో ఉంది, ఇప్పుడే కడుతున్నారు. అది దాటేసాం. ఇప్పుడు రఘునాథ్పల్లి, ఆ తర్వాత జనగాం.
Leng kapag kanya kinursunad ay siguradong duling. Huwag ka lamang magugulat kung sa iyong pagmulat ay andyan na si Judas, dala-dala ang malas upang ialay parang manok at palay na tanging hiling na engkantong itim. Humanda ka, huwag ka tumalik.
Hi guys, ఇప్పుడు రఘునాథ్పల్లికి వచ్చాం. రఘునాథ్పల్లి దాటితే మళ్ళీ జనగాం వస్తుంది. ఇప్పుడు వెళ్తున్నాం, చూపిస్తాం.
At ito ay isang babala. Hu! Da! Sa mga taong praning na nagmamagaling. Hu! Da! Tao balasubas at mga manduruga. Hu! Da! Demonyo sa demonyo na ang laban ng bukas.
నిర్మాణంలో ఉంది రఘునాథ్పల్లి హైవే. చూడండి, జనగాం వెళ్ళే దారి. రఘునాథ్పల్లి చర్చ్ చాలా బాగుంటుంది చూడండి.
Humanda ka.
ఇప్పుడు నిడిగొండ బ్రిడ్జ్ ఎక్కుతున్నాం. అది దాటాక యశ్వంతపూర్ వస్తుంది. యశ్వంతపూర్ జనగాం వెళ్తాం. ఇప్పుడు నిడిగొండ బ్రిడ్జ్ మీకు చూపిస్తున్నాం.
At ito ay isang babala. Hu! Da! Sa mga taong praning na nagmamagaling. Hu! Da! Tao balasubas at mga manduruga. Hu! Da! Demonyo sa demonyo na ang laban ng bukas.
Humanda ka! Huwag kang tumalikod! Huwag mong ipikit ang iyong mga mata! At ito ay isang babala! Sa mga tao galing na nangmamagaling! Tao balasubas at mga manduruga! Demonyo sa demonyo na ang laban ng buka! At ito ay isang babala! Sa mga tao galing!
Yellamma తల్లి, యశ్వంతపూర్ ఎల్లమ్మ తల్లి గుడి అంటే ఒక ప్రత్యేకత. భక్తులు ఇక్కడికి వచ్చి ప్రతి శుక్రవారం మొక్కులు అప్పచెప్తారు.
ఇక్కడ నుంచి జనగాం స్టార్ట్. మీకు జనగాం ఎలా ఉందో మీకు చూపిస్తాను చూడండి.
My baby, I love, my baby, I love your voice, my baby.